ముగ్గుల పోటీల్లో పాల్గొన్నటువంటి 25 మందిలో ఎవరు విజేతలో ప్రకటించడం జరుగుతుంది. రోజా గారు
ఇప్పుడు పోటీకి రెడీగా ఉన్నారు.
చూసారా?
ముగ్గులు ఎవరు తొక్కకండి, దయచేసి గమనించండి. ఇంకా ఫైనల్ కాలేదు.
ఫైనల్ అవ్వలేదండి, ముగ్గులు తొక్కకండి ప్లీజ్. పాపం వాళ్ళు చాలా కష్టపడి వేసిన ముగ్గులు అవి.
విజయవాడ.
ఎవరిచ్చారు?
రవితేజ.
రవితేజనా? నువ్వు రేపు వచ్చి తీసుకెళ్ళు టోకెన్. రండి, చదవండి, తీనమ్మా మేడం గారికి ఆయన అమ్మ తీయండి. ఆగా ఆగా అవసరం. అందరూ మీరు తీయండి, చదివేటప్పుడు వస్తారు. కలపండి కలపండి కలపండి, అందరు కలపండి. అరే రే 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 రే, అది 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 అట్లా కలపాలి, అట్లా కలపాలా. అది ఎన్నమ్మా మిక్సీలన్నీ 75 చీటీలు తీయాలి దీనిలో. ఎవరికుంది ఓపిక? హైదరాబాద్ నుంచి వచ్చాడు వెంకటరెడ్డి. కేక్ రెడ్డి అంటే ఏంటండి? 75 తీసి దానిలో వేయండి. అడుగు నుంచి ఒకటి, పై నుంచి ఒకటి. రా. ఈ 75 డైమండ్ నెక్లెస్ వచ్చిందిగా. ఇక్కడే ఉన్నావా? రా. ఎక్కడ? ఎవరయ్యా? ఏ రా, తొందర తొందర. 711777. అందరు లేచారయ్యా, నాకు రాలేదు నాకు రాలేదు. వస్తుంది నెక్స్ట్ ఇయర్. హాయ్ కొట్టవయ్యా. 99. ఇంకెందుకు తీయటం? మీకు దండం పెట్టి తీయమాకండి. రెండో గెలిచి మళ్ళీ ఏమలేము. అది ఇదిగో నువ్వు కొట్టవా.
చాలా సంతోషంగా ఉంది. ఈ sankranti సంబరాలలో నన్ను కూడా మీ అందరి కోరిక మేరకు పిలిచినందుకు అంబటి రాంబాబు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంబటి గారంటే అందరికీ చాలా అభిమానం. ఎందుకో తెలుసా?
జగనన్న కోసం నిలబడతాడు, కావాలంటే జగనన్న కోసం ఎవరితోనైనా తలబడతారు. సత్తెనపల్లి ప్రజల కోసం మాత్రం వారి ఆనందం, సంక్షేమం కోసం నిరంతరం శ్రమిస్తారు. అందుకే ఈరోజు అందరికంటే ముందుగా సంక్రాంతి సంబరాల్ని మీ సత్తెనపల్లికి తీసుకొచ్చారు. ఈరోజు దాదాపుగా 12,000కు పైగా మహిళలు ముగ్గుల పోటీలో పాల్గొన్నారని చెబితే ఎంతో సంతోషం వేసింది. ఎందుకంటే సంక్రాంతి పండుగ అంటే మహిళల పండుగ, రైతుల పండుగ. ఆ మహిళలకి ఈరోజు ముగ్గుల పోటీలో లక్షాధికారులు చేసే విధంగా ప్రైజ్ మనీ పెట్టి గ్రామ స్థాయి నుంచి ఆ పోటీల్ని నిర్వహించడం, ఫైనల్గా ఈరోజు మా చేత సెలెక్ట్ చేయించి వారందరికీ కూడా మరి చెక్కులు ఇప్పించడం ఒక మహిళగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు కూడా ముగ్గులు అంటే చాలా ఇష్టం. నేను చిన్నప్పుడు మా తాతయ్య నానమ్మ దగ్గర పెరిగినప్పుడు మా వీధిలో అందరికన్నా పెద్ద ముగ్గు, కలర్ఫుల్ ముగ్గు వేయాలని పొద్దున్నే లేచి చక్కగా రంగులు వేసి మురిసిపోయేదాన్ని. సో నాకు తెలుసు మహిళలకి ముగ్గులు అంటే ఎంత ఇంట్రెస్ట్. అది పోటీ పెట్టి ప్రైజ్ మనీ కూడా ఇస్తే ఇంకెలా ఉంటుంది, దుమ్ము దులిపేస్తారని అర్థమైపోయింది ఇక్కడ ఉన్న ముగ్గులు చూస్తుంటేనే. సో ఈరోజు మనమందరం కలుసుకునే విధంగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవటమే కాకుండా ఈ రంగురంగుల ముగ్గుల పోటీల్ని కూడా నిర్వహించే అవకాశాన్ని మీకిచ్చి మిమ్మల్ని ప్రోత్సహించి పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ గిఫ్ట్ ఇంటికే చేరుస్తున్నారు అంటే మీ మీద ఎంత అభిమానం ఉంది అంబటి రాంబాబు గారు కానీ ఒకసారి మీ అందరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ప్రజల కోసం పనిచేసే వ్యక్తి, పార్టీ కోసం పనిచేసే వ్యక్తి, ముఖ్యంగా జగనన్న సైనికుడు రాజశేఖర్ రెడ్డి గారి భక్తుడైన అంబటి రాంబాబు గారు ఈ నియోజకవర్గం కోసం ఎన్ని కార్యక్రమాలు చేపట్టారో మీ అందరికీ తెలుసు. ఈరోజు పార్టీ పెట్టక ముందు నుంచి మేమిద్దరం కూడా జగనన్న వెంట నడిచాం. ఎంతోమంది రాజశేఖర్ రెడ్డి గారి వల్ల లాభం పొందిన వాళ్ళు కూడా జగనన్న వెంట రాకపోయినా అంబటి రాంబాబు గారు, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన నేను, మాతో పాటు కొంతమంది జగనన్న వెనక ఒక సైనికుల్లాగా పనిచేయడం మీ అందరూ కూడా గమనించారు. మా అందరికీ అండగా నిలబడ్డారు. కాబట్టే ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయినప్పుడు, మేము కూడా మంత్రులు అయినప్పుడు మీరు అందరూ కూడా సంతోషించారు. సో మీ ఆశీస్సులతోనే ఇదంతా కూడా జరిగింది అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇక పండుగలోకి వస్తే sankranti పండుగ. సో sankranti పండుగ అంటే భోగి, sankranti, కనుమ. ఏ విధంగా రైతుల పండుగగా రైతన్న తలపాగా కట్టి భుజాన కండువా వేసుకొని పంచ కట్టుకొని గర్వంగా తలెత్తుకొని నడిచే ఈ పండుగని రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులు గర్వంగా చేసుకున్నారు. ఆ తర్వాత రాజన్న బిడ్డ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతే సంతోషంగా అంతే గర్వంగా జరుపుకుంటున్నారు. రాజన్న రాజ్యం పోయింది అని అందరూ కూడా రైతులు బాధపడే సమయంలో జగనన్న అధికారంలోకి వచ్చి మళ్ళీ రాజన్న రాజ్యాన్ని తీసుకొచ్చి ఈ 5 సంవత్సరాల కాలంలో చూస్తే రైతు అడిగింది అడగంది అన్నీ కూడా చేసి రైతుకు అండగా నిలబడిన రైతు బాంధవుడు జగన్మోహన్ రెడ్డి గారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీరు చూస్తే రాజశేఖర రెడ్డి గారి కన్నా 4 అడుగులు ముందుకు వేసి ఈరోజు రైతులు రోడ్డెక్కి ధర్నా చేయకుండా వారి గ్రామాల్లోనే రైతు భరోసా కేంద్రాలను పెట్టి రైతుకు కావాల్సిన అన్నీ కూడా అక్కడి నుంచే అందించడం జరుగుతుంది. సో ఈరోజు రైతు సంతోషంగా ఉన్నాడు కాబట్టే ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ sankranti సంబరంగా ఉంది. సో ఇప్పుడే ఒక పాట చూశారు, సంబరాల రాంబాబు అంటూ. సో పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు వెటకారంగా సంబరాల రాంబాబు అని మాట్లాడుండొచ్చు, కానీ సత్తెనపల్లికి ముందుగానే సంబరాలు తీసుకొచ్చి పంచుకుంటూ నాయకుణ్ణి విజయం వరకు నడిపించే దాంట్లో ఒక సైనికుడిగా సంబరం చేసుకునే వ్యక్తి అంబటి రాంబాబు గారు. అలాంటి వ్యక్తిని మళ్ళీ కూడా మీరు గతంలో కన్నా బంపర్ మెజారిటీతో గెలిపించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ sankranti సంబరాల్లో అందరూ కూడా వారి వారి గ్రామాలకు వెళ్తారు. అలా దేశ విదేశాల నుంచి మీ గ్రామాలకు వచ్చిన వాళ్ళు కానివ్వండి, పక్క రాష్ట్రాల నుంచి గ్రామాలకు వచ్చిన వాళ్ళు కానివ్వండి, ఒక డిస్కషన్ అనేది ఈ sankranti టైంలో చెయ్యాలని నేను కోరుకుంటున్నాను. గతంలో ఎలా ఉన్నాయి ఈ గ్రామాలు, ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఏ విధంగా ఈ గ్రామాలు ఉన్నాయి, ఈ గ్రామంలో సంక్షేమం, అభివృద్ధి సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ద్వారా జగనన్న ఎలా చేపడుతున్నాడు అన్న విషయాన్ని అందరూ కూడా డిస్కస్ చేసి పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా జగనన్న ఎలాగైతే మీకు మంచి చేశాడో మీరు కూడా కులం, మతం, పార్టీ చూడకుండా జగనన్నకి, జగనన్న సైనికులైన ఎమ్మెల్యేలకి, ఎంపీలకి అండగా నిలబడి 2024 Jagananna once అని మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రిని చేయాలి. ఈ రాష్ట్రం ఇలాగే అభివృద్ధి సంక్షేమంతో పరుగులు తీసే విధంగా మీరు అండగా నిలబడాలని కోరుకుంటూ, చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు ఈ డైమండ్ నెక్లెస్ ఎవరి సొంతమా అని. అలాగే కార్లు, ట్రాక్టర్లు, బైక్లు అన్నీ కూడా వెయిట్ చేస్తున్నాయి. ఇక ఆలస్యం చేయకుండా ఆ లక్కీ మళ్ళీ కావాలా 2024 Jagan అన్న వన్స్ మోర్. సో ఆ లక్కీ పర్సన్స్ ఎవరో లక్కీ డ్రాలో తీసేందుకు మీకన్నా నేను కూడా ఆతృతగా ఉన్నాను. ఎవరికి ఆ డైమండ్ నెక్లెస్ వస్తుందో చూద్దామా? రెడీయా?
ఏబిఎన్ నా మీద అనేక కథనాలు వేసి నన్ను ఏదో అపాస్పాలు చేయాలని ప్రయత్నం చేశారు. నేనొక్కటే నమ్ముతా, నేనొక్కదాన్నే ప్రేమిస్తా. Either positive or negative, always in the screen, ఎప్పుడు చర్చలో ఉండాలి అంబటి రాంబాబు అని భావించే వ్యక్తి మీ శాసనసభ్యుడు, మంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి శిష్యుడు, జగనన్న సైన్యంలో సైనికుడు అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. దేనికి భయపడేవాడు కాదు. రామోజీరావుకి భయపడడు, రాధాకృష్ణకి భయపడడు, చంద్రబాబుకి భయపడడు, లోకేష్ కి భయపడడు, చివరికి పవన్ కళ్యాణ్ కూడా భయపడను. మీ అందరి ఆశీస్సులు ఉన్నంత కాలం అని మనవి చేస్తా. నేను సరదాగా ఏదో భోగి మంట దగ్గర ఆనందంతో నా కార్యకర్తలతో నేను డ్యాన్స్ చేస్తే వారు మీ దుంపదగా సినిమాల్లో పెట్టి నన్ను తిట్టాలనుకున్నారు. నాకు ఇష్టమే. అసలు శ్యాంబాబు ఎందుకయ్యా, రాంబాబు అనే పెట్టుకోమని చెప్పా. ధైర్యం లేని పిరికి పందలారా అని మనం చేస్తున్నా. నేను ఎప్పుడు డ్యాన్స్ అయినే, నేను ఎప్పుడు పారితోషికాలు తీసి డ్యాన్స్ అయినే. కేవలం నా నియోజకవర్గంలో ముగ్గులు పోటీల్లో పాల్గొని బాగా బ్రహ్మాండంగా ముగ్గులు పోటీలు 12వ తారీఖు నిర్వహించి 14వ తారీఖున ఒక రోజు రెస్ట్ తీసుకుని 14వ తారీఖున భోగి మంట వేసి నా మిత్రులు నా కార్యకర్తల మధ్యన ఆనంద తాండవం చేస్తే దాన్ని కూడా ఎగిలి చేశారయ్యా జనసేన వాళ్ళు. నేను మనవి చేస్తున్నా, ధైర్యంగా చెప్తున్నా, దేన్నైనా ఎదుర్కొంటాను మీ అందరి ఆశీస్సులతో అని మనవి చేస్తున్నా. నన్ను ఓడించాలని, అటు పవన్ కళ్యాణ్, ఇటు చంద్రబాబు, పప్పు లోకేష్ అందరూ ప్రయత్నం చేసి ఈ నియోజకవర్గంలో నన్ను ఓడించాలని ప్రయత్నం చేస్తున్నారు. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ప్రార్థిస్తున్నా, మీ అండదండలు ఉన్నంత వరకు ఎంతమంది ఏకమైనా ఏమి చేయలేరు. నాకు ఆ రాజశేఖరుని ఆశీస్సులున్నాయి, జగనన్న తోడుంది, మీ అందరి ప్రేమాభిమానాలు ఉన్నాయని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఎక్కడా స్వార్థంతో పని చేయలేదే. 5 సంవత్సరాలు మీ శాసనసభ్యుడిగా ఉన్నా, 2.5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నా, సిన్సియర్ గా ఉండటానికి ప్రయత్నం చేశా. తప్పులు జరుగుతాయి, ఒకటి వారో తప్పులు జరగవని అనను, పొరపాట్లు దొరుకుతాయి, ఉద్దేశపూర్వకంగా చేయాల. ధనమే రాజకీయాల్లో ముఖ్యమని నేను నడవలా, ప్రజల యొక్క ప్రేమ ముఖ్యమని నడిచా. అయ్యే పనిని అయిందని చెప్పా, కాని పనిని కాదని చెప్పా. కాదన్న వాళ్ళు కొద్దిగా బాధపడ్డా దీర్ఘకాలికంలో అర్థం చేసుకుంటారని భావించేటటువంటి మనస్తత్వం గలవాడినని మనం చేస్తున్నా. కాబట్టి మీ అందరికీ సందర్భం, మళ్ళా సందర్భం దొరుకుతుందా? ఇంతమంది వచ్చారు, రోజా గారిని చూడటానికి వచ్చారు, ఆ డైమండ్ నెక్లెస్ కోసం వచ్చారు, లేక ఈ ముగ్గులు పోటీల్లో విజేతల కోసం వచ్చారు, లేక నన్ను ఆశీర్వదించడానికి వచ్చారు. ఇంతమంది వచ్చినప్పుడు ఈ సందర్భంలో నా గుండెలో ఆవేదన చెప్పుకోవాలనే తాపత్రయంతోనే ఈ 4 మాటలు మాట్లాడుతున్నానని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మరొక్కసారి చెప్తున్నా, either positive negative always in the screen. Ambati Rambabu ఈ రాష్ట్ర రాజకీయాల్లో గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. దేనికి భయపడనని మనవి చేస్తున్నా. చంద్రబాబు నక్కజిత్తులకు భయపడనని మనవి చేస్తున్నా. పవన్ కళ్యాణ్ పారితోషికాలు తీసుకోకుండా డ్యాన్స్ చేశాడా? నేను పారితోషికం తీసుకోకుండా డ్యాన్స్ చేశానని చెప్తున్నా. నా డ్యాన్సుని పెట్టి శ్యాంబాబుని పెట్టి నన్ను విమర్శించారు. విమర్శలోనే నేను ఆయుధాన్ని తీసుకొని ముందుకు వెళ్ళి నా సైన్యంతో ఎదుటి సైన్యాన్ని తుక్కు తుక్కుగా జయించగలిగిన జగన్మోహన్ రెడ్డి సర్వ సైన్యాధ్యక్షుడు ఈ అంబటి రాంబాబు అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. దేనికి భయపడను, జడవను. ఒక్కదానికే భయపడతా, నిజాయితీగా ఉన్నవాడిని చూసి భయపడతా, ధర్మంగా ఉన్నవాడిని చూసి భయపడతా తప్ప దేనికి భయపడనని ఈ సందర్భంగా మనవి చేస్తూ మన నియోజకవర్గంలో నిలబడి.